ఫ్రీ బస్సు ప్రయాణం గురించి తెలుసుకుందామని బస్ ఎక్కిన కాంగ్రెస్ ఎమ్మెల్యేకు పెద్ద షాకే ఇచ్చిండ్రు అండ్లున్న మహిళా ప్యాసింజర్లు. ఫ్రీ బస్సు సౌలతులు మంచిగానే ఉన్నాయి కదా అని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి సారు బస్సులో ఉన్నోళ్ళని అడిగే వరకు ఏమంటున్నారో ఈ నుండ్రి.
నేను డబ్బులు పెడుతుంటే.
పాపం మొగోళ్ళందరూ పైసలు పెట్టుకొని బస్సులో నిలబడి పోవాల్సి వస్తుంది. అసలుకైతే ఫ్రీ టికెట్ చేయబట్టి మేమే నిల్చోవాలే గాని పాపం మా కోసానికి దినం వాళ్ళు బస్సులో నిల్చొని పోవాల్సి వస్తున్నదని అండ్లున్నోళ్ళు చెప్పే వరకు ఎమ్మెల్యే సారు బగ్గనే షాక్ అయిండు. మేమేదో మహిళల కోసానికి ఫ్రీ బస్ పథకం తెస్తే గీళ్ళేందిరో నాయన గిట్లా ఉల్టా మాట్లాడుతున్నారు అని పరిశాన్ అయిండు గిట్లా. ఇక ఈ వీడియో వైరల్ అయ్యే వరకు ఫ్రీ బస్ పథకం పెడితే అయిపోతుందా, దానికి తగ్గట్టు బస్సులను పెంచాలే, ఎవ్వలకు తక్లీఫ్ కాకుండా చూడాలే అని అనబట్టిండ్రు గిది చూసినోళ్ళందరూ.